ఉచిత ఆర్టీసీ ప్రయాణం మహిళలకు ఆర్థిక స్వావలంబన కలిగిస్తుందని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. సితార సెంటర్ నుంచి భవానీపురం, విద్యాధరపురం ఆర్టీసీ వర్క్షాప్ మీదుగా బస్సులో ప్రయాణించారు. గతంలో కుటుంబమంతా ఎక్కడికైనా వెళ్లాలంటే ఛార్జీలకు వందలో ఖర్చు చేయాల్సి వచ్చేదని మహిళలు చెబుతున్నారు. ఇప్పుడు ఉచిత ఆర్టీసీ ప్రయాణం వల్ల డబ్బులు మిగులుతాయని, అవి కుటుంబ అవసరాలను వినియోగిస్తామని అంటున్నారు. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకానికి శ్రీకారం చుట్టింది. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈరోజు విజయవాడలో ఎంపీ కేశినేని చిన్ని విజయవాడలో మహిళలతో కలిసి బస్సులో ప్రయాణిస్తున్నారు. ప్రస్తుతం ఎంపీ కేశినేని చిన్ని ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. మహిళల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటి?
ఇవాళ మహిళామణులందరూ చాలా ఆనందంగా చాలా పండగ వాతావరణంలో ఉన్నారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి. ఆయన ఏ కార్యక్రమాలు చేసినా మహిళల అభ్యున్నతి కోసమే చేస్తారు. మనం చూసాం, డ్వాక్రా గ్రూపుల కాడి నుంచి ఏ కార్యక్రమమైనా మహిళా మహిళలకి నిన్న స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మహిళలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చే విధంగా ఉచిత బస్సును ప్రవేశపెట్టారు. తప్పకుండా ఇవాళ మహిళా మనులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటా చాలా ఆనందకరమైన వాతావరణంలో ఉన్నారు.
మీరు చెప్పండి మీరు మీరు చెప్పండి అమ్మా, గతంలో ఛార్జీలు పెట్టుకొని వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఫ్రీ బస్సు, ఆ అమౌంట్ కలిసి వస్తుంది కదా, దేనికి యూజ్ చేస్తారు అది?
మేము మా పిల్లల కోసం, పిల్లలకి ఏదైనా కొనుక్కోవడం కోసం, వాళ్ళని చదివించుకోవడం కోసం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఎవరి దగ్గర చేజాపకుండా స్వయంగా మేమే ఏదైనా చేసే రకంగా చంద్రబాబు నాయుడు గారు చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఉచిత బస్సు పథకం అనేది పేదవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా బెనిఫిట్ ఇస్తుంది. వాళ్ళు తినడానికి లేకపోయినా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఆ ఖర్చుని బస్సుకు యూజ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ఖర్చుని వాళ్ళు ఏదో ఒకటి తినడానికో వాళ్ళ పిల్లలు ఖర్చు పెట్టుకోవడానికో యూజ్ చేసుకోవడం అనేది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ముందు పెద్దపీట వేసి ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అందరినీ అన్నిటినీ దూరం చేసి మాకెంతో ఆనందాన్ని పంచుతున్నారు.
మీ టికెట్ ఏదమ్మా? ఎట్లా అనిపిస్తుంది ఈరోజు ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు కదా?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
గతంలో ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళాలంటే వందల రూపాయలు ఖర్చు అయ్యేది, ఏదైనా టూర్ వెళ్ళాలన్నా లేదా ఇతర ప్లేసులకి వెళ్ళాలన్నా ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు ఫ్రీగా వెళ్ళొచ్చు కదా లేడీస్ అందరూ.
వెళ్ళొచ్చండి, బాగా మంచి పథకాలు పెట్టారండి. శ్రీశైలం లాంటి అలాంటివి వెళ్ళాలన్నా కానీ ఇప్పుడు ఆడవాళ్ళకి చాలా ఫ్రీగా ఉందండి.
మామగారు పాపను వేసుకుని వచ్చారు, ఫ్రీ బస్సు, ఎట్లా అనిపిస్తుంది? గవర్నమెంట్ ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వెళ్తుంది. ఈరోజు ఫైనాన్షియల్గా మహిళలకు కొంత తోడ్పాటును అందించడమే ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అనేది.
చాలా బాగుంది. మాలాంటి పేదలకు ముందు పేదలకు ఉచిత బస్సు వేయటం మూలాన మాకు చాలా సంతోషంగా ఉంది. అది.
మొత్తం మహిళలు అయితే కేరింతలు కొడుతున్నారు. మీకు ఎట్లా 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 అనిపిస్తుంది మేడం, ఈరోజు ఫ్రీ బస్సు గవర్నమెంట్ వేసింది కదా, ఫ్రీ బస్సులో వెళ్తున్నారు?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి పేద ధనిక అనేది ఎటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఉచితంగా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసినటువంటి బస్సుల్లో అనుకున్న చోటికి గమ్యాన్ని అందరూ చేరుకుంటారండి. ఇది చాలా మంచి అవకాశము. చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి.
మొత్తం కూటమి ప్రభుత్వానికి మహిళలు ధన్యవాదాలు చెప్తున్నారు. ప్రభుత్వం ఈ ఫ్రీ బస్సును ఏర్పాటు చేయడం వల్ల ఫైనాన్షియల్గా మాకు కొంత వెసులుబాటు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఏదైనా ఊరు వెళ్ళాలన్నా సరే ఆ ఛార్జీల రూపేణా వందల రూపాయలు ఖర్చు చేసేవాళ్ళము. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఫ్రీగా సరే ఫ్రీగా ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇదివరకు ప్రయాణానికి సంబంధించి కొంత అమౌంట్ ఉండేదో ఆ అమౌంట్ను తమ ఫ్యామిలీ అవసరాల కోసం, తమ పిల్లల చదువులు కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ అవసరాల కోసం ఖర్చు పెట్టేందుకు ఉపయోగిస్తామంటూ కూడా మహిళలు చెప్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, విజయవాడ.